అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా JanesanaParty. తిరుపరంకుంట్రం మదురై నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉండేటటువంటి ఒక మురుగన్ కోవిల్, అంటే సుబ్రహ్మణ్య స్వామి దేవసేన they and Valli సమేత సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నటువంటి తిరుపరంకుంట్రం దేవస్థానంలో కార్తీక దీపం పెడితే, అంటే తిరుపరంకుంట్రంకి వెనక వైపు ఉండేటటువంటి కొండ మీద కార్తీక దీపం పెట్టడానికి అక్కడ ఉండే భక్తులు, హిందువులు అందరూ కలుసుకొని ఒక కార్తీక దీపం ఏర్పాటు చేసుకునే క్రమంలో అక్కడ ఎవరైతే ముస్లిం సోదరులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక దర్గా ఉందో, ఈ దర్గా సంబంధించినటువంటి వారి మనోభావాలు దెబ్బతింటాయని, అంటే దాదాపు ఎనభై శాతం ఎనభై ఎనభై ఐదు శాతం ఉండే హిందువుల మనోభావాల్ని గౌరవించని ఈ పెద్దలు పదిహేను శాతం ఇరవై శాతం ఉండేటటువంటి మైనార్టీల మనోభావాలు దెబ్బతింటాయనో, లేదా ఈ సూడో సెక్యులర్ లాగా ఆంతర్యం వేరే ఇంకేమన్నా ఉందో తెలియదు. కానీ కోర్టు ధిక్కరణ, అంటే హైకోర్టు జడ్జి గారు ఎవరైతే జస్టిస్ స్వామినాథన్ ఉన్నారో వారు ఎటువంటి మత విద్వేషాలు లేకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా హిందువుల యొక్క మనోభావాలకి గౌరవం ఇస్తూ Sanatana Dharmanలో భాగంగా ఈరోజు అక్కడ కార్తీక దీపం ఏర్పాటు చేసుకోవచ్చని ఏ రోజైతే వారికి పర్మిషన్ ఇచ్చారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్టాలిన్ ప్రభుత్వం, అంటే సీఎంగా స్టాలిన్ గారు కుర్చీ ఎక్కిన రోజు నుంచి ఈ రోజు వరకు హిందువుల మీద అరాచకాలు, దౌర్జన్యాలు, గుళ్ళ మీద దాడులు, గుడులకు సంబంధించిన ఆస్తుల వ్యవహారాలన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్. ఏమి బావుకుందామని, తమిళనాడు అంటేనే గుళ్ళు, గుడుల యొక్క ప్రాశస్త్యం కలిగినటువంటి రాష్ట్రం. అటువంటి తమిళనాడులో ఇటువంటి అరాచకాలు జరుగుతుంటే ఇది దేనికి దారితీస్తుంది అనేది భయాందోళన కలిగిస్తున్నటువంటి సంఘటనలు. స్వా జస్టిస్ స్వామినాథన్ గారు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో కార్తీక దీపం పెట్టుకోండి అని, దాన్ని వ్యతిరేకిస్తూ జడ్జి గారి మీద ఇంపీచ్మెంట్ చేస్తున్నారంటే వీళ్ళ యొక్క సెక్యులర్, సూడో సెక్యులర్ భావాలు అర్థమవుతున్నాయి. నూట ఏడు మంది ఎంపీలు వారికి అవిశ్వాసానికి, పార్లమెంట్లో అవిశ్వాసానికి సంతకాల సేకరణ జరుగుతుందంటేనే ఈ యొక్క కాంగ్రెస్ వెనకుండి ఎంత దేశద్రోహం చేస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాలు ప్రభుత్వానికి, అధికారానికి దూరంగా ఉండి తట్టుకోలేక ఈరోజు ఏదో ఒక విధంగా హిందువుల్లో ఒక భయాందోళన కలిగించాలా, ఈ హిందువుల ఐక్యతను అణిచివేయాలా, ఈ హిందువుల యొక్క మనోభావాల్ని అణిచివేయాలా అనే కుతంత్రాలు జరుగుతున్నాయి. శైవ క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఎక్కడున్నాయో అక్కడ కార్తీక దీపాలు పెట్టడం ఆనవాయితీ. Sanatana Dharmanలో ఇటువంటి కార్యక్రమాలు కొక్కొల్లలు. ఎవరైతే మైనార్టీస్ ఉన్నారో, క్రిస్టియన్స్ అవ్వచ్చు, ముస్లిమ్స్ ముస్లిమ్స్ అవ్వచ్చు, వీరు చేసుకునేటటువంటి పండగలు ఏమన్నా కానివ్వండి, ఇటు క్రిస్మస్ కానివ్వండి, అటు రంజాను, బక్రీద్ కానివ్వండి, ఎక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏ హిందూ సోదరుడు కూడా ఏ రోజు కూడా ఇబ్బంది కలగజేయకుండా వారి మత విశ్వాసాల్ని గౌరవిస్తూ, హిందువుల యొక్క మత విశ్వాసాల్ని పాటిస్తూ ముందుకు పోతున్న ఈ కర్మభూమిలో ఇటువంటి వ్యవహారాలు జరగడం చాలా దౌర్భాగ్యం, చాలా దురదృష్టం. జడ్జి జడ్జి గారిని ఇంపీచ్మెంట్ కోరారంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కాంగ్రెస్ అనే ఒక సంస్థ ఎంత దుర్మార్గపు సంస్థ. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, కాంగ్రెస్ హఠావ్ దేశ్ బచావ్ అని. ఊరినే చెప్పలేదు, కాంగ్రెస్ హఠావ్ దేశ్ బచావ్. ఈ కాంగ్రెస్ హిందూ వ్యతిరేక కార్యక్రమాల కోసమే నిర్ణయించబడింది. ఆనాడు నెహ్రూ దగ్గర నుంచి, గాంధీ దగ్గర నుంచి ఈనాటి రాహుల్ గాంధీ అనే ఒక దాకా ఈ రోజు దాకా ఇదే విధంగా జరుగుతోంది. రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టడానికి త్వరలో ఏర్పాటు చేసుకుంటున్నాడంటే ఏముంది ఆయన దగ్గర? జడ్జి గారు ఎవరన్నా మతాల్ని రెచ్చగొట్టారా? జడ్జి గారు ఎవరన్నా ప్రజల్ని రెచ్చగొట్టారా? Sanatana Dharmanలో హిందూ ధర్మం పాటిస్తూ తన మతాన్ని విశ్వసించి తన మతాన్ని గౌరవిస్తూ ఇతర మతాల్ని గౌరవిస్తూ తన మతాన్ని పాటిస్తూ కార్యక్రమాలు చేసుకోబోయేదే హిందూ ధర్మం, Sanatana Dharmam. అటువంటి ధర్మాన్ని వ్యతిరేకిస్తే ఎవరు గమ్ముగా ఉండే పరిస్థితి లేదు, ఎవరు ఒప్పుకోరు, ప్రజా తిరుగుబాటు తప్పదు. స్టాలిన్, నీకు ఇప్పటికే రోజులు లెక్క పెట్టుకునే పరిస్థితి వచ్చింది. నువ్వు ఇంకా ఇంకా దౌర్భాగ్య పనులు చేస్తూనే ఉన్నావు. ఊరినే చెప్పలేదు వినాశకాలే విపరీత బుద్ధే అని. తొందరలో నీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. నీ వెనక ఉన్న ఈ సూడో సెక్యులర్ కాంగ్రెస్ కూడా దేశం విడిచిపోయే పరిస్థితులు వస్తాయి. ఇది అవునన్నా కాదన్నా ఇది దేశ ద్రోహమే. ఒక జడ్జి గారిని ఇంపీచ్మెంట్ కోరారంటే జడ్జి కోర్టు యొక్క సిద్ధాంతాలను కానీ కోర్టుని నమ్మే పరిస్థితుల్లో కానీ ఈ కాంగ్రెస్ లేదు. స్కాముల కాంగ్రెస్కి ఇంక రోజులు లేవు. ఇంకొకసారి దేశంలో హిందుత్వాన్ని కానీ లేదు కోర్టుల పరిస్థితులను అవిశ్వాసం చేయడం కానీ జరిగితే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే మీకు స్థానాలు కోల్పోయారు. ఇంకా భారతదేశంలో ఎక్కడా కూడా మీరు నిలబడే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ హఠావ్, దేశ్ బచావ్. జై హింద్, జై జనసేన.